కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుందంటే, కర్మ సిద్ధాంతం భగవన్ నిర్మాతం, ఎట్టి లోసుగులు లేనిది. వీటికి సవరణలు చేయటం ఉండదు. దీనిలో ఎవరికి ఎట్టి మినహాయింపులు ఉండవు. బంధుప్రీతి, ఆశ్రిత జన పక్షపాతం, లంచాలు, సిఫార్సులు ఏవీ ఉండవు. దీని ముందు అందరూ సమానులే. సాక్షాత్ శ్రీ రామచంద్రుని తండ్రియే అయినప్పటికీ దశరథుడు పుత్ర వియోగంతో మరణించాడు. శ్రీకృష్ణుడి తల్లిదండ్రులు అయిన దేవకి వసుదేవులకు కారాగారవాసం తప్పలేదు. ఇటువంటి స్థిరమైన శాసనం కర్మ సిద్ధాంతం. ఈ కర్మ సిద్ధాంతం అనేది చేసిన కర్మల మీద ఆధారపడి ఉంటుంది. కర్మని మోసం చేసిన జ్ఞానం, ధృతరాష్ట్రుని మోసం చేసిన స్థానం, దుర్యోధుని మోసం చేసిన సంపద అతనికి సరైన సమయంలో పని చేయలేదు. అంటే కర్మ ఏంటి? ధృతరాష్ట్రుని మోసం చేసిన స్థానం అనమాట, దుర్యోధుడిని మోసం చేసిన సంపద, అలాగే కర్ణుని మోసం చేసిన జ్ఞానం. అర్థం ఏమిటి ఇక్కడ ఏమిటంటే, జీవితంలో ఎవరినైనా మోసం చేయడం ద్వారా పొందిన ఏదైనా, అది పదవి కానీ, అధికారం కానీ, డబ్బు లేదా సమాజంలో పలుకుబడి శాపానికి గురవుతుంది మరియు నాశనం చేస్తుంది. మిమ్మల్ని ఈ లోకం నుంచి మీరు చనిపోయే ముందు ఒక్క రూపాయి కూడా తీసుకోలేకుండా కృంగిపోయేలా మిమ్మల్ని నాశనం చేస్తుంది. దేన్నైనా సాధించుకోవచ్చు కానీ మోసం నుంచి వచ్చిన జ్ఞానం కానీ, సంపద కానీ, అధికారం కానీ ఏదైనా ఇలా చేయటం వల్ల నీకు ఏది ఒక్క రూపాయి కూడా మిగిలి ఉండదు. నీవు సంపాదించిన సంపద కూడా ఒకనాటికి బూడిదైపోతుంది. కర్మ సిద్ధాంతం ఏది వదిలిపెట్టదు. కర్మని దృష్టిలో పెట్టుకొని నీవు చేసే పనులు కానీ న్యాయంగా ఉండేలాగా చూసుకోవాలి, ధర్మంగా ఉండేలాగా చేయాలి.